మొఘల్ కాలం నాటి మన్సబ్దార్ల గురించి క్రింది వాటిని పరిగణించండి. మన్సబ్దారీ వ్యవస్థ వంశపారంపర్యమైనది. సో ఇది రాంగ్, వంశపారంపర్యం కాదు. మన్సబ్దార్లు పదవి అనేది, ఈ వ్యవస్థ అనేది మొఘలుల కాలంలో వంశపారంపర్యం కాదు. మన్సబ్దార్లకు గుర్రపు రౌతుల్ని, అశ్విక దళాల్ని పెంచి పోషించే బాధ్యతలు ఉండేవి. కరెక్ట్. ప్రతి మన్సబ్దారు తన ప్రత్యేక మన్సబ్ ప్రాంతానికి జీవితాంతం ఒకే చోట పనిచేసేవాడు. సో ఇది రాంగ్. ఈ మన్సబ్దార్లను ఎదగనివ్వకుండా వీళ్ళని తరచుగా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రదేశానికి, ఇంకో ప్రాంతానికి పంపేవారు. సో ఇది రాంగ్. మన్సబ్దార్ మరణానంతరం అతడి యావదాస్తిని చక్రవర్తి జప్తు చేసుకునేవాడు. కరెక్ట్. సో ఇందులో బి మరియు డి అనేవి సరైనవి. రవీంద్రనాథ్ ఠాగూర్ బ్రిటిష్ ప్రభుత్వం తనకిచ్చిన నైట్ హుడ్ను క్రింది సంఘటనకు లేదా చర్యకు నిరసనగా పరిత్యజించాడు, వదిలేశాడు. ఆన్సర్ జలియన్ వాలాబాగ్ మారణకాండకి. ఈ చర్యకు నిరసనగా ఠాగూర్ బ్రిటిష్ ప్రభుత్వం తనకిచ్చిన నైట్హుడ్ బిరుదుని వదిలేశాడు. క్రింది వారిలో పునరుజ్జీవన కాలానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త కానిది ఎవరు? ఆన్సర్ ఎరాస్మస్ ముండస్ పునరుజ్జీవ కాలానికి చెందినవాడు కాదు. ఎవరి నాయకత్వంలో ఫ్రాన్స్ మూడవసారి రిపబ్లిక్గా ప్రకటించుకుంది? లియోనల్ గాంబెట్టా నాయకత్వంలో. సో ఇది కూడా మొన్న టెట్లో అడిగారు. వెనిజులాను విముక్తం చేసిన విప్లవ సైన్య నాయకుడు ఎవరు? Simon Bolivar. ఆఫ్రికాలోని కాంగో స్వేచ్ఛా రాజ్యంను తన స్వంత ఆస్తిగా ప్రకటించుకున్న బెల్జియం రాజు ఎవరు? Leopold II. The History of a Soviet Collective Farm యొక్క రచయిత ఎవరు? Fedor Belov. The History of a Soviet Collective Farm యొక్క రచయిత. క్రింది వారిలో పురుషుల ప్రపంచంలో అతడి ప్రధాన రంగంలో మహిళలు జోక్యం చేసుకోవడం సరైంది కాదు అని అన్నది ఎవరు? Answer Adolf Hitler. 1947 August 15 నాటికి భారతదేశంతో విలీన ఒప్పంద పత్రంపై సంతకం చేయని మూడు సంస్థానాలు ఏవి? Kashmir, Hyderabad, Junagadh. 8th class. Green peace ఉద్యమం మొదట దేనికి వ్యతిరేకంగా మొదలైంది? అమెరికా అణుపరీక్షలకు వ్యతిరేకంగా మొదలైంది. నర్మదా బచావో ఉద్యమంలోని అనేక ధోరణులకు కలగలిసి ఉన్న వాటికి సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. పరిగణించి సరైన జవాబును ఎంచుకోండి. మూలవాసి ప్రజల ఉద్యమం, ఇది కరెక్ట్. నయా ఉదారవాద సమర్థ ఉద్యమం రాంగ్. భూ నిర్వాసితుల ఉద్యమం కరెక్ట్. భూ పరిరక్షణ రైతు ఉద్యమం కరెక్ట్. సో ఇందులో ఏ, సి, డి అనేవి సరైనవి. ఏసిడి మాత్రమే. 1946 భారత రాజ్యాంగ సభ ఎన్నికలకు సంబంధించి క్రింది అంశాలను పరిగణించి సరైన జవాబుని ఎంచుకోండి. 1946లో రాష్ట్రాల శాసనసభ్యుల ఎన్నిక సార్వత్రిక వయోజన ఓటు హక్కు ద్వారా జరిగాయి. సో ఇది రాంగ్. 1951, 52లో జరిగిన ఎలక్షన్స్ అనేవి సార్వత్రిక వయోజన ఓటు హక్కు ద్వారా జరిగాయి.
రాజ్యాంగ సభ సభ్యుల్ని రాష్ట్ర శాసనసభలు పరోక్షంగా ఎన్నుకున్నాయి. కరెక్ట్. బ్రిటిష్ ప్రత్యక్ష పాలనలోని రాష్ట్రాలు 292 సభ్యుల్ని ఎన్నుకున్నాయి. కరెక్ట్. అన్ని సంస్థానాలు కలిసి 98 సభ్యుల్ని ఎన్నుకున్నాయి. సో ఇది రాంగ్. సరైనవి బీసీ మాత్రమే. భారత రాజ్యాంగంలోని కేంద్రీకరణ అంశాలు నిరంకుశ అధికారంగా మారి ఫాసిస్టు ఆదర్శాల వైపు తీసుకువెళ్లగలవని వ్యాఖ్యానించిన వారు ఎవరు? Answer DS Seth. రాజ్యాంగంలోని కేంద్రీకరణ అంశాలు నిరంకుశ అధికారంగా మారి ఫాసిస్టు ఆదర్శాల వైపు తీసుకువెళ్లగలవని డిఎస్ సేత్ వ్యాఖ్యానించారు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటింగ్ వయస్సుని 21 నుండి 18 సంవత్సరాలకు తగ్గించారు? 61వ రాజ్యాంగ సవరణ 1988. సో ఇది టెట్లో కూడా అడిగారు. ఓటింగ్ సమయంలో చెరిగిపోని ఇండెలిబుల్ సిరా గుర్తుకు సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. సిరా గుర్తుని కుడి చేయి చూపుడు వేలుపై వేస్తారు. సో ఇది రాంగ్. ఎడమ చేయి చూపుడు వేలుపై వేస్తారు. సిరా గుర్తును ఓటు హక్కు వినియోగించిన తర్వాత వేస్తారు. ఇది రాంగ్. ఓటు హక్కు వినియోగించుకునే ముందే వేస్తారు. ఆన్సర్ బి డి మాత్రమే. భారత రాజ్యాంగం ప్రకారం తాత్కాలికంగా కూడా రద్దు చేయబడలేని హక్కులు ఏవి? ఆన్సర్ జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛలు. సో ఇది టెట్లో కూడా అడిగారు. సో చాలా ఎగ్జామ్స్లో ఈ బిట్ అనేది రావడం జరుగుతుంది. క్రింది చట్టాలు రూపొందించిన సంవత్సరాన్ని బట్టి క్రమానుగత శ్రేణిలో అమర్చండి. 9వ తరగతి మహిళా రక్షణ చట్టాల్లో ఉంది ఇది. బాల నేరస్తుల న్యాయ చట్టం లేదా జువెనైల్ జస్టిస్ యాక్ట్ JJA, ఈ యాక్ట్ అనేది 2015లో చేశారు. బాలల లైంగిక వేధింపుల నిరోధక చట్టం, సో ఇది POCSO act, protection of children from sexual offences, ఇది 2012లో చేశారు ఈ పోక్సో యాక్ట్ అనేది. బాల కార్మికుల నిషేధం మరియు క్రమబద్ధీకరణ సవరణ చట్టం 2016లో చేశారు. బాల్య వివాహాల నిషేధ చట్టం, సో ఇది 2006లో చేశారు. సో ఇప్పుడు చూద్దాం క్రమానుగత శ్రేణి. క్రిమినల్ న్యాయ సవరణ చట్టం 2013, నిర్భయ చట్టంకి సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. బాధితులు వ్యక్తిగతంగా పోలీసు అధికారుల ముందు హాజరు కావాల్సిన అవసరం లేదు, ఉపస్థితి కావాల్సిన అవసరం లేదు. సో కరెక్ట్, ఇది కూడా 9th క్లాస్లోని మహిళా రక్షణ చట్టాలు. కరెక్ట్. విచారణను బాధితుల కోరిక మేరకు వీడియో చిత్రీకరణకు అవకాశం కల్పించబడింది. కరెక్ట్. కనీస జైలు శిక్ష 22 సంవత్సరాలు. సో ఇది రాంగ్, 20 సంవత్సరాలు. మహిళపై యాసిడ్ దాడి సందర్భంలో దాడిదారుడు అంటే దాడి చేసిన వ్యక్తి మరణించినా కూడా సదరు మహిళకు ఎలాంటి శిక్ష పడదు. సో ఇది కూడా కరెక్టే. సో ABD మాత్రమే సరైనవి. శాశ్వత డ్రైవింగ్ లైసెన్స్ పొందే ప్రక్రియలో క్రింది వాటిలో ఒకటి సరైనది కాదు.
లెర్నర్ లైసెన్స్ పొందిన వారే శాశ్వత లైసెన్స్ పొందేందుకు అర్హులు. కరెక్ట్. లెర్నర్ లైసెన్స్ పొందిన 30 రోజుల నుండి 150 రోజుల్లోపు మాత్రమే శాశ్వత లైసెన్స్కి దరఖాస్తు వీలు కలదు. సో ఇది రాంగ్. 30 నుంచి 180 రోజుల వరకు ఉంటుంది. నిర్ణీత చోదక పరీక్షలు నిర్వహించాకే లైసెన్స్ని జారీ చేస్తారు. కరెక్ట్. డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి కనీస వయస్సు 18 సంవత్సరాలు కలిగి ఉండాలి. కరెక్ట్. సో ఇందులో సరైనది కానిది. సో ఆన్సర్ అనేది 2. సో 2 అనేది ఆన్సర్. సామాజిక ఆర్థిక జీవితాలలో సమానత్వం తీసుకొని రానిచో రాజకీయ ప్రజాస్వామ్యం ముప్పులో పడుతుంది అని రాజ్యాంగ సభలో హెచ్చరించిన వారు ఎవరు? Doctor BR Ambedkar. So ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు. మొన్నటి టెట్లో కూడా సెంటెన్స్ ఇచ్చేసి ఇది ఎవరు వ్యాఖ్యానించారని అడిగారు. సో ఇవి చాలా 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 ఇంపార్టెంట్, ఇలాంటివి చూసుకోండి. సో పేరాలకు పేరాలు ఇచ్చి కింద నియమిస్తారు నెహ్రూ, అంబేద్కర్. సో ఎవరు వాటిని వ్యాఖ్యానించారనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. 1951-52 మొదటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. ఈ ఎన్నికల నిర్వహణకు 4 నెలలు పట్టింది. కరెక్ట్. అంతిమంగా ఈ ఎన్నికల్లో 498 మంది సభ్యులు ఎన్నికయ్యారు. సో ఇది 489. సో ఒక నెంబర్ అటు ఇటు ఇచ్చారు. ఓటు హక్కు కలిగిన మహిళల్లో 40% తమ హక్కుని ఉపయోగించుకున్నారు. కరెక్ట్. దేశం మొత్తం మీద 17,500 అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. ఇది 21 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు ఉండేది. దేశవ్యాప్తంగా 2,24,000 పోలింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేశారు ఈ మొదటి ఎన్నికల్లో. సో అలానే 25 లక్షలకు పైగా ఉక్కు బ్యాలెట్ పెట్టెలను ఏర్పాటు చేశారు. 62 కోట్ల బ్యాలెట్ పత్రాలు ముద్రించారు. 10 లక్షల ఎన్నికల అధికారులు ఈ ఎన్నికల్ని పర్యవేక్షించారు. సో 17,500 అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. అంతిమంగా 489 మంది సభ్యులు ఎన్నికయ్యారు. సో ఇందులో సరైనవి ఆప్షన్స్ ఏ, సి, డి మాత్రమే. 2014 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన మొత్తం రాజకీయ పార్టీల సంఖ్య ఎంత? 464. క్రింది వాటిలో ఏది సరైనది? సో ఈ రెండు కూడా 8th క్లాస్కి సంబంధించిన బిట్స్. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతుల ఎన్నికలు ఒకే రకంగా ఒకే రకం ఓట్లతో నిర్వహిస్తారు. సో ఇది రాంగ్. రాష్ట్రపతి ఎన్నిక మరియు ఉపరాష్ట్రపతి ఎన్నిక కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. రాష్ట్రపతిని ప్రత్యక్ష ఎన్నికల ద్వారా, ఉపరాష్ట్రపతిని పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నుకుంటారు. ఇది కూడా రాంగ్. రెండు కూడా పరోక్ష ఎన్నికల ద్వారానే జరుగుతాయి. అన్ని రాష్ట్రాల శాసనసభ్యులు మరియు పార్లమెంటు ఉభయ సభల సభ్యులు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. కరెక్ట్. అన్ని రాష్ట్రాల శాసనసభ, శాసన మండలి, లోక్సభ, రాజ్యసభ సభ్యులు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. సో ఇది రాంగ్. లోక్సభ, రాజ్యసభ సభ్యులు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. సో ఇందులో సరైనది ఆప్షన్ 3. క్రింది వారిలో తెలంగాణ సాయుధ పోరాట కాలంలో అనేక బుర్రకథా ప్రదర్శనలు ఇచ్చినది ఎవరు? నాజర్. ఇతన్ని బుర్రకథా పితామహుడు అంటారు. బుర్రకథా పితామహుడు అంటారు.
క్రికెట్ ఆటలోని బౌలింగ్ ప్రక్రియలో రెండు ముఖ్య నైపుణ్యాలకు దూసరా రివర్స్ స్వింగ్ బీజం వేసిన దక్షిణ ఆసియా దేశం ఏది? ఆన్సర్ పాకిస్తాన్. రాష్ట్రాల శాసనసభ్యుల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక వ్యక్తికి ఉండాల్సిన అర్హతల్ని పరిగణించండి. భారతదేశ పౌరుడై ఉండాలి. కరెక్ట్. 21 సంవత్సరాల వయస్సు దాటి ఉండాలి. రాంగ్. ఎలాంటి లాభదాయకమైన ప్రభుత్వ పదవుల్లో ఉండరాదు. కరెక్ట్. దేశంలో ఎక్కడైనా ఒక ఓటర్గా నమోదు చేసుకుని ఉండాలి. రాంగ్. సో సరైనది ఏ మరియు సి మాత్రమే. గ్రామ పంచాయతీకి సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. సర్పంచ్, ఉప సర్పంచ్ పదవులు రెండింటికి గ్రామ ప్రజలు ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఇది రాంగ్. ఉప సర్పంచ్ పదవి అనేది పరోక్ష ఎన్నిక, సర్పంచ్ అనేది మాత్రమే ప్రత్యక్ష ఎన్నిక. సర్పంచ్ గ్రామానికి మొదటి పౌరుడు. కరెక్ట్. సర్పంచ్ లేనప్పుడు ఉప సర్పంచ్ ఆ బాధ్యతల్ని నిర్వహిస్తాడు. కరెక్ట్. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక కార్యదర్శిని, మేజర్ గ్రామ పంచాయతీ అయితే ఒక కార్యనిర్వహణ అధికారిని ఎన్నుకుంటారు. సో ఈ ఎన్నుకుంటారు అనే వర్డ్ రాంగ్, నియమిస్తారు అనేది కరెక్ట్. సో ఇందులో సరైనవి బి మరియు సి మాత్రమే. పురపాలక సంఘాలకు సంబంధించి క్రింది అంశాల్ని పరిగణించండి. సాధారణంగా పురపాలక సంఘాల ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. కరెక్ట్. కౌన్సిలర్ లేదా కార్పొరేటర్గా ఎన్నిక కావడానికి కనీస వయస్సు 18 సంవత్సరాలు. సో ఇది రాంగ్. పురపాలక సంఘాలు నీటి సరఫరా, రోడ్లు, మురికి కాలువలు వేయడం, వాటి నిర్వహణ, పాఠశాలలు, ఆసుపత్రుల నిర్వహణ మొదలైన పనులు చేస్తాయి. కరెక్ట్. మున్సిపాలిటీలు అయితే మేయర్, కార్పొరేషన్ అయితే చైర్మన్లు ఈ సంస్థలకు పెద్దలుగా వ్యవహరిస్తారు. సో ఇది రాంగ్. సరైనవి ఆప్షన్స్ ఏ, సి మాత్రమే. ఐక్యరాజ్య సమితిలో 2014 వరకు ఉన్న సభ్యుల సంఖ్య ఎంత? 193. ప్రస్తుతం కూడా 193. అలీనా ఉద్యమం మొదటి సమావేశం ఎప్పుడు, ఎక్కడ జరిగింది? 1961 బెల్గ్రేడ్లో అలీనోద్యమ మొదటి సమావేశం జరిగింది. బిసాంత్ అంటే ఏమిటి? బంగారంతో చేయబడ్డ రోమన్ కాలం నాటి ప్రామాణిక నాణెం బిసాంత్. క్రింది వారిలో భారతదేశంలో తొలి బ్యాంకర్ కాని వారు ఎవరు? So Jagat Seth correct, Arunji Nathji correct. So Todarmal Patna అనేది రాంగ్, చెట్టియార్ మద్రాస్ కరెక్ట్. భారతదేశంలో బ్యాంకర్ కానిది, సో ఆప్షన్ 3 కరెక్ట్. బ్యాంకుల్లో ప్రాథమిక పొదుపు ఖాతాకు సంబంధించి క్రింది అంశాల్ని పరిగణించండి. కనీస విలువ అస్సలు లేకుండా ఈ ఖాతాను తెరవవచ్చు. కరెక్ట్. ఈ ఖాతాను తెరవడానికి వ్యక్తులకు 18 సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి. సో ఇది రాంగ్. నెలకు 4 సార్లు నగదు తీసుకోవచ్చు. కరెక్ట్. ఎలక్ట్రానిక్ చెల్లింపు మార్గాల ద్వారా వచ్చిన సొమ్ముని జమ చేయవచ్చు. కరెక్ట్. సో ఇందులో సరైన జవాబు ఏ, సి, డి మాత్రమే. డిజిటల్ చెల్లింపు విధానాలకు సంబంధించి క్రింది అంశాల్ని పరిగణించండి. NEFT, national electronic funds transfer ద్వారా బదిలీ చేయడానికి కనీస ద్రవ్యం 1000, గరిష్టంగా ఎంతైనా చేయవచ్చు. సో ఇది రాంగ్. కనీస ద్రవ్యం 1 రూపీ సరిపోతుంది. సో మినిమం అనేది 1 రూపీ నెఫ్ట్ అనేది, నెఫ్ట్ ద్వారా. సో గరిష్టంగా బదిలీ చేయొచ్చు నెఫ్ట్ అనేది చాలా వరకు అమౌంట్ని. ఆర్టీజీఎస్ అంటే real time gross settlement. Real time gross settlement ద్వారా బదిలీ చేయడానికి కనీస ద్రవ్యం 2 లక్షలు, గరిష్టంగా ఎంతైనా చేయవచ్చు. కరెక్ట్. మొబైల్ ద్వారా ద్రవ్యాన్ని బదిలీ చేయడానికి ఐఎంపిఎస్, ఇమీడియట్ పేమెంట్ సర్వీస్ అనేది ఉపయోగపడుతుంది. కరెక్ట్. ద్రవ్యాన్ని యూపీఐ, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ద్వారా బదిలీ చేయడానికి IFSC, Indian financial system code అవసరం లేదు.
సో కరెక్ట్, మనం యూపీఐ పేమెంట్స్ చేస్తూ ఉంటాం. సో కరెక్ట్, ఇందులో సరైనవి BCD మాత్రమే. అధిక శ్రామికుల్ని, అధిక జీవ రసాయనిక ఎరువుల్ని, నీటిపారుదలను ఉపయోగించుకొని అధిక దిగుబడిని సాధించే వ్యవసాయ విధానాన్ని ఏమంటారు? సాంద్ర జీవనాధార వ్యవసాయం అంటారు. సో ఇది రిపీటెడ్ క్వశ్చన్ టెట్లో. క్రింది వాటిలో ఒకటి భారతదేశ పంట కాలాల్లో భాగం కాదు. సో ఇది ఈజీ. రఫీ, ఖరీఫ్, జయాద్ అనేవి భారతదేశంలోని పంట కాలాలు. సో ఇందులో సరికానిది ఆప్షన్ 4. క్రింది వాటిలో శీతాకాలంలో కొద్దిపాటి వర్షపాతంతో పండించే ముఖ్యమైన పంటల్లో భాగం కానిది ఏది? ఆన్సర్ వరి. సో ఈజీగా గుర్తుపట్టచ్చు. అత్యధిక వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది వరి పంటకి. ప్రపంచ ఉత్పత్తిలో అగ్రభాగాన భారతదేశంలో పండే రెండు రకాల పంటలు ఏవి? సో అగ్రభాగాన అంటే మొదటి ర్యాంక్ అడుగుతున్నారు. సో పండే అంటే ఉత్పత్తి జరిగేది ఏవి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ పప్పు ధాన్యాలు, నూనె గింజలు. ఇవి రెండు కూడా ప్రపంచ ఉత్పత్తిలో అగ్రభాగాన భారతదేశంలో పండే రెండు రకాల పంటలు. సో పప్పు ధాన్యాల ఉత్పత్తిలో మరియు వినియోగం రెండింటిలో కూడా భారత్లో మొదటి స్థానంలో ఉంది పప్పు ధాన్యాలు. క్రింది ఖనిజ లేదా పారిశ్రామిక రంగాల్ని వాటి ప్రాంతాలతో జతపరచండి. నూలు వస్త్రాలు వడోదర, మైకా హజారీబాగ్, బొగ్గు గనులు తాల్చేర్, రసాయనిక ఎరువుల కర్మాగారాలు హజీరా. సో ఎక్కువగా ఇది అడుగుతూ ఉంటారు. సో ఆన్సర్ 3, 5, 1, 2. అనియత రంగంలో రుణాల గురించి క్రింది వాటిని పరిగణించండి. రుణదాతలు రుణాలు అందించే వడ్డీ విషయాల్లో తేడాలు ఉండవు. ఇది రాంగ్. వడ్డీ విషయాల్లో తేడాలు ఉంటాయి. అనియత రంగంలో రుణదాతలు రుణాలు అందించే వడ్డీ విషయాల్లో తేడాలు ఉంటాయి. రుణదాతలు, సో ఇది రాంగ్. రుణదాతలు రుణాలు అందించే విషయాల్లో తమ స్వంత పద్ధతుల్ని పాటిస్తారు అనియత రంగంలో. కరెక్ట్. రుణదాతలు రుణాన్ని తిరిగి రాబట్టడానికి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాల్ని చేపడతారు. కరెక్ట్. రుణదాతలు అధికమైన వడ్డీల్ని వసూలు చేస్తారు. కరెక్ట్. సో ఇందులో సరైన జవాబు BCD మాత్రమే. భారతదేశంలో ఆహార ధరల సూచికను ఏ సంవత్సరం నుండి ప్రారంభించారు? ఆన్సర్ 2009 నుండి. చెలామణిలో ఉన్న ద్రవ్య సరఫరాను తగ్గించాలనుకున్నప్పుడు ప్రభుత్వం చేపట్టే చర్యలకు సంబంధించి క్రింది అంశాలను పరిగణించండి. సంపన్న ఆదాయ వర్గాలపై అధిక పన్నులు విధించబడతాయి. కరెక్ట్. అనేక వినియోగ వస్తువులపై అధిక పన్నులు విధించబడతాయి. కరెక్ట్. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని తగ్గిస్తారు. కరెక్ట్. ప్రజల కొనుగోలు శక్తిని పెంచుతారు అనేది రాంగ్. ద్రవ్య సరఫరాను తగ్గించాలనుకున్నప్పుడు ప్రజల కొనుగోలు శక్తిని తగ్గిస్తారు. సో ABC మాత్రమే సరైనవి. రసాయనాల వాడకం వల్ల పర్యావరణం, మనుషులు, పక్షులపై పడే ప్రభావాన్ని ఎత్తి చూపిన సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer Rachel Carson. Correct. అనేక సంవత్సరాల పాటు అత్యధిక మోతాదుల్లో ఎండోసల్ఫాన్ అనే పురుగుల మందుని వినియోగించడం వల్ల కేరళలోని ఏ ప్రాంతంలో గాలి, నీరు, పర్యావరణం కలుషితమయ్యాయి? ఆన్సర్ కాసర్గోడ్ జిల్లా. సో ఈ రెండు కూడా ఒకే లెసన్, 9th class or 10th సుస్థిరాభివృద్ధి lesson.
ఈ క్రింది సంవత్సరాల్లో భారతదేశంలో మొదటి సంపూర్ణ జనగణన సెన్సస్ చేయడం ఎప్పటి నుండి మొదలైంది? 1881. సంపూర్ణ అంటే 1881, మొదటిది అంటే 1872. సో దీనికి ఆన్సర్ 1881. 10th class జనాభా లెసన్ ఇది. 2011 జనాభా గణాంకాల ప్రకారం భారతదేశంలో స్త్రీ పురుష అక్షరాస్యత శాతాలు ఎంత? సో 65.46% మరియు 82.14% వరుసగా స్త్రీ పురుష అక్షరాస్యత. సో స్త్రీలది 65.46%, పురుషులది 82.14%. పట్టణ ప్రాంతంలో ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే సగటున తీసుకోవాల్సిన కేలరీల సంఖ్య పట్టణ ప్రాంతంలో 2100 కిలో కేలరీలు. సో గ్రామాల్లో అయితే 2400, వాళ్ళు ఎక్కువ శారీరక శ్రమ చేస్తారు కాబట్టి. క్రింది స్థాయి ప్రజా ఆరోగ్య సేవల వ్యవస్థకు సంబంధించి క్రింది అంశాల్ని పరిగణించండి. మండల స్థాయిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటాయి, కరెక్ట్. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కింద 12 ఉప కేంద్రాలు గ్రామాల్లో ఉంటాయి. సో ఇది రాంగ్. ప్రతి 4-5 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఒక 30 పడకలు కలిగిన ప్రజా ఆరోగ్య కేంద్రం ఉంటుంది, కరెక్ట్. డివిజన్ స్థాయిలో 100 పడకలతో ప్రాంతీయ ఆసుపత్రి ఉంటుంది, కరెక్ట్. సో ఏసీ డి మాత్రమే. భారతదేశంలో ఎంత శాతం జనాభా జబ్బులు పడినప్పుడు అవసరమైన మందులు కొనగల స్థితిలో ఉన్నారు? 20% మంది మాత్రమే. వర్షపాత స్థాయిలకు సంబంధించి క్రింది అంశాల్ని పరిగణించండి. సగటు వర్షపాతం కంటే 19% ఎక్కువ నుండి 19% తక్కువకు ఉన్నచో దాన్ని సాధారణ వర్షపాతం అంటారు, కరెక్ట్. సగటు వర్షపాతం కంటే 20% ఎక్కువ ఉంటే అధిక వర్షపాతం అంటారు, కరెక్ట్. సగటు వర్షపాతం కంటే 20% నుండి 59% తక్కువ వరకు అంటే నెగటివ్ ఉంటే దాన్ని తక్కువ వర్షపాతం అంటారు. సగటు వర్షపాతం కంటే 60% తక్కువ ఉంటే బాగా తక్కువ వర్షపాతం అంటారు, కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. క్రింది వాటిలో మానవ నిర్మిత విపత్తు కానిది. సో ఈజీగా గుర్తుపట్టచ్చు. 1984లో భోపాల్ గ్యాస్ విషాదం మానవ నిర్మిత విపత్తు. 2003 కుంభకోణం పాఠశాలలో అగ్ని ప్రమాదం మానవ నిర్మిత విపత్తు. 1997 ఢిల్లీలోని ఉపహార్ సినిమా హాల్లో అగ్ని ప్రమాదం మానవ నిర్మిత విపత్తే. సో 2004 హిందూ మహాసముద్రంలో సునామీ అనేది మానవ నిర్మిత విపత్తు కాదు. So answer option 4.